Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి వాలంటైన్స్ డే కదా, సో మేమైతే బయటకు వెళ్ళాము. ఇలైట్ కేఫేకి అయితే వెళ్ళాము. నిజంగా చాలా బాగుందన్నమాట అంబియన్స్ అయితే. ఫుల్గా ట్రీస్ అలాగా మంచి లుక్ అయితే ఉందన్నమాట. ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ మేమైతే వెళ్ళాము అండ్ ఫుల్గా ఫొటోస్ అయితే దిగేసాము. ఫొటోస్ అన్నీ కూడా నేను వీడియో లాస్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ the best place అని చెప్పొచ్చు. అండ్ ఫుడ్ వచ్చి ఏంటంటే అంత సూపర్ అయితే కాదు, అండ్ ఓకే అనమాట ఫుడ్ కూడా. అండ్ ఏంటంటే కొంచెం టైం తీసుకుంటున్నారంట, మనం ఆర్డర్ చేశాక కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు ఫుడ్ రావడానికి. అండ్ మా వాళ్ళు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసారనమాట. అండ్ మేమైతే వాలంటైన్స్ డేకి ఇలా అవుటింగ్కి వచ్చి ఇలా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఇంట్లో అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. Morning up to evening seven దాకా మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉన్నారు ఆఫీస్ వర్క్లో. అండ్ తను వచ్చాక ఇలాగా రెడీ అయ్యి బయటకు అయితే వచ్చాం. అండ్ ఇంట్లో అయితే ఏ ప్రిపరేషన్ ఏం లేదు అనమాట, ఇంట్లో నార్మలే. అండ్ చూసారు కదా వీడియోస్ అవన్నీ బాగా తీసుకున్నాం అనమాట. ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసాము వాలంటైన్స్ డే అయితే మాత్రం. And Valentine's day only lovers చేసుకోవాలని ఏం లేదు కదా, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. సో మేము అందుకని బయటకు వచ్చాం. మీరు ఈ ఏజ్లో వాలంటైన్స్ డే అనొద్దు, మాకు పెద్ద ఏజ్ ఏం లేదు. అండ్ ఫస్ట్ ఏంటంటే మేము పిజ్జా ప్లస్ జ్యూస్ ఆర్డర్ చేసాము. కానీ జ్యూస్ ఫాస్ట్గా ఇచ్చేసారు, పిజ్జా లేట్గా వచ్చిందనమాట, చాలా లేట్గా వచ్చింది. ఆ పిజ్జా జ్యూస్ తాగేసేసేసి ఓ వెయిట్ చేస్తున్నాం పిజ్జా కోసం. ఫైనల్గా పిజ్జా అయితే వచ్చింది. ఈ పిజ్జాస్ ఏంటంటే కేఫేలో మనం పిజ్జా హట్లో, డామినోస్లో తిన్నలా ఉండదు, వేరుగా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. అండ్ నేనైతే తీయడంలో కట్ చేయడంలో చీజ్ అంతా సరిగా కట్ చేయలేకపోయాను. సో మా హస్బెండ్ నేను కట్ చేస్తాను ఆగని చెప్పారు. ఫైనల్గా పిజ్జా అయితే తినేసేసామన్నమాట. అండ్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే వీళ్ళు ఏమంటారు బిల్కి ఇచ్చిన బాక్స్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మా సుమంత్ చూడు దాన్ని గుచ్చి గుచ్చి చంపేస్తున్నాడు అనమాట. అండ్ వాడు ఫోక్తోనే తింటున్నాడు, మామూలుగా హ్యాండ్తో తినరా అంటే కాదంట, దాన్ని గుచ్చేస్తున్నాడు, గుచ్చి చీజ్ వరకు తింటున్నాడు అనమాట. అండ్ సుశాంత్కి ఏంటంటే వాళ్ళ డాడీ పక్కనే కూర్చొని తినే అలవాటు అనమాట. అండ్ ఫైనల్గా బిల్ అయితే వచ్చింది. చూసారు కదా బిల్కి పిన్ కూడా ఉంటుంది, ఒక లాకర్ సిస్టమ్ లాగా అనమాట. ఫైనల్గా బిల్ అయితే పే చేసేసి ఇంకా మళ్ళీ ఫోటో షూట్ అయితే చేసామన్నమాట. ఇంకా ఆగదు కదా మనకి, ఆ ఫొటోస్ వీడియోస్ అంటే నా పిచ్చి అనమాట. అండ్ మళ్ళీ ఫొటోస్ వీడియోస్ మళ్ళీ తీసుకున్నాను. అండ్ సుశాంత్ కూడా సమ్ పోజెస్ ఇచ్చి నాకు వీడియోస్ తీయమ్మా, మాకు ఫొటోస్ తీయమ్మా అన్నాడు అనమాట. వాడికి కూడా వీడియోస్ ఫొటోస్ తీసాను. అండ్ చాలా మంచి లుక్ ఉండింది అనమాట ఈ లైట్. ఇది వచ్చి ఏఎస్ రావు నగర్లోనే ఉంది. చాలా మంచిగా ఫొటోస్ దిగొచ్చు. చూడండి, నాకు కూడా ఇలాగా ఊగుతూ ఉంటే ఫొటోస్ తీయమ్మా అని అంటే వాడికి కూడా ఒక వీడియో తీశాను. అండ్ సమ్ వీడియోస్ అయితే నేను రీల్స్లో పోస్ట్ చేసేసాను చూడండి. అండ్ ఇవన్నీ మేము దిగిన ఫొటోస్ అనమాట తర్వాత. అండ్ ఫొటోస్ కూడా మస్తు వచ్చాయి, చాలా బాగా వచ్చిందనమాట. అండ్ నార్మల్ కెమెరాతో తీయాం కాబట్టి ఇలా ఉంది. లే ఒక మంచి కెమెరా తీసుకెళ్ళి దిగితే మాత్రం సూపర్గా వస్తాయన్నమాట. అండ్ ఇవన్నీ అయితే ఫొటోస్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది అయిపోయాక మేము తినేసాక మళ్ళీ ట్యాంక్ బండ్ కూడా వెళ్ళాం. ట్యాంక్ బండ్లో కాసేపు మిక్చర్ తింటూ, ఐస్ క్రీమ్స్ తింటూ అండ్ కొన్ని రీల్స్ చేస్తూ సూపర్ సూపర్గా అయితే జరిగిపోయిందనమాట మాకు వాలంటైన్స్ డే. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ మీలో ఎంతమంది ఎలా ఎంజాయ్ చేశారన్నది నాకైతే కమెంట్ చేయండి. అండ్ చూసారు కదా ట్యాంక్ బండ్ అసలు అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందంటే ట్యాంక్ బండ్ అందరూ అక్కడే ఉన్నారు. అండ్ గిఫ్ట్స్ ఇచ్చుకునే వాళ్ళు, కేక్స్ కట్ చేసుకునే వాళ్ళు, అంతా హంగామా హంగామా అయితే ఉంది. అండ్ ఇది ఫ్రెండ్స్ మా వాలంటైన్స్ డే అయితే మీకు ఎలా నచ్చింది అన్నది నాకు కమెంట్స్ రూపంలో కాకపోయినా లైక్స్ రూపంలో అయితే చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైకే నాకు బూస్టప్ అనమాట. అండ్ ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను నేను. మరో కొత్త వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను. అప్పటి వరకు నా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. Thank you, bye bye.